వరిలో మీకు మొదటి స్ప్రే అనేది కేవలం 500 రూపాయల్లోనే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తాను మీకు. నేను చెప్పిన కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. మొగి పురుగు, అన్ని రకాల చీడపీడల్ని, అదేవిధంగా అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి వరిలో ఒక బెస్ట్ స్ప్రే 500 రూపాయలు మాత్రమే ఉంటుంది. వీడియో చివరి దాకా అయితే చూడండి అనమాట. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ రోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా వరిలో మొదటి స్ప్రే అనేది ఏది చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ వీడియోలో ఉండడం అనేది జరుగుతుంది. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే వరిలో మొదటి స్ప్రే చేయదలుచుకున్న రైతులు ఖచ్చితంగా వరి నాటు వేసిన 30 నుంచి 40 రోజులు, అంటే మ్యాక్సిమం 40 రోజుల దశప్పుడు స్ప్రే చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వరిలో మేజర్గా మనకు మొదటగా వచ్చేది మొగ్గు పురుగు సమస్య ఒకటి, దాంతోపాటు తెగుళ్ళ సమస్య అనేది దాని నివారణ అనేది తెగులు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటాయన్నమాట. వరిలో మొదటి దశలో చూసుకుంటే కనుక వాటిని కనుక మనం తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్ చెప్తాను మీకు. ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పే మందులో తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే వరిలో మనకు ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పి కూడా ఒక వీడియో కూడా తీసి పెట్టాను, కావాలంటే వీడియో చూడండి, పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. అయితే వరిలో మొదటగా మనకు ఈ మొగి పురుగు నివారణకు అయితే చూసుకోవడానికి పినామ్ గోల్డ్ ఒకటి బాగుంటుంది. మనకు ఎకరానికి 500 ml యూరియాలో మనం చల్లే యూరియాలో కనుక కలిపి చల్లుకుంటే కనుక మొగి పురుగుని చాలా సమర్థవంతంగా కంట్రోల్ వస్తుంది. పిలకలను అధికంగా రావడానికి బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఈ పినామ్ గోల్డ్ ఒక 500 ml తీసుకొని మీరు చల్లి ఎరువుల్లో కలిపి చల్లుకుంటే ఖచ్చితంగా యూరియాలో ఒక 2 దఫాల ఎరువుల్లో కలిపి చల్లుకుంటే కనుక మంచి రిజల్ట్స్ వస్తాయి, పిలకలు అనేవి అధికంగా వస్తాయి. దాంతోపాటు మనకు మొగి పురుగు అనేది సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందు కాబట్టి దాన్ని అయితే వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మేజర్గా చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు వరిలో మొదటి స్ప్రే అనేది ఎప్పుడు చేసుకోవాలి? మొదటి స్ప్రే అనేది 40 రోజుల దశప్పుడు చేసుకోవాలి వరి నాటు వేసిన. అయితే దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు తెగులు అనేది చాలా ఇంపార్టెంట్. పాము పొడ తెగులు అని చెప్పేసి, అదేవిధంగా మనకు అగ్గి తెగులు అని చెప్పేసి, ఇలాగ చాలా రకాల తెగులు అయితే మనకు ఫస్ట్ దఫాలో మొదటి నుంచి రావడం అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తెగులు మందులు వాడుకోండి. దాంతోపాటు మొగ్గు పురుగుకు సంబంధించిన మందులు వాడుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు తెగుల మందులు మొదటి స్ప్రేలో వరిలో చేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక తెగుల మందులు చూసుకుంటే కనుక 3 రకాల తెగుల మందులు చెప్తాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని తీసుకోండి. మీకు ఏ దొరకని పక్షాన ఆప్షనల్గా 3 అయితే చెప్తాను. వీటిలో ఏదో ఒకటి నేను చెప్పే మందులు ఏదో ఒకటి ఒక రెండు ఏదో ఒక మందు తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే తెగుల మందులో బెస్ట్గా మనం మొదటి స్ప్రేలో వరిలో చూసుకుంటే కనుక యాంట్రకాల్ ఒకటి బాగుంటుంది. ప్రాపినెబ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది దీంట్లో మనకు. ఇది ఎకరానికి చూసుకుంటే కనుక ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తెగుళ్ళని అన్ని రకాల తెగుళ్ళని మొదటి దశలో వరిలో వచ్చి అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారించడానికి తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ మందుగా మనము ఈ యాంట్రకాల్ అయితే చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అన్ని రకాల తెగుళ్ళని సమర్థవంతంగా నివారిస్తుంది. దీంట్లో జింక్ పర్సెంటేజ్ మనకు ఆక్సైడ్ రూపంలో ఉండడం వల్ల వరి మంచి నల్లగా ఏపుగా రావడానికి కూడా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఇది ఒక బెస్ట్ ఫంగిసైడ్ మనకు తక్కువ ఖర్చులో మొదటి దశలో వాడుకోవడానికి. లేదు ఇది లేదని అనుకుంటే మనకు సాఫ్ అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో మనకు కార్బనిజం మ్యాంకోజెబ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. అది కూడా బెస్ట్ ఫంగిసైడ్ మనం మొదటి దశలో వాడుకోవడానికి చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనకు అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారిస్తుంది. దాంతోపాటు వరి నల్లగా ఏపుగా రావడానికి బాగా దోహదపడుతుంది. దాంట్లో కూడా మనకు జింక్ పర్సెంటేజ్ ఆక్సైడ్ రూపంలో ఉంటుంది కాబట్టి మంచిగా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సాఫ్ ఒకటి బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు అది లేదనుకుంటే మనకు అవతార్ ఒకటి బాగుంటుంది. ఇండోఫిల్ కంపెనీలో జినేబు ప్లస్ హెక్సాకోనజోల్ రెండు రకాల కాంబినేషన్స్ ఉంటాయి దాంట్లో కూడా. అది కూడా ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తెగుల మందులు ఒక బెస్ట్ ఆప్షన్ మనకు తక్కువ ధరలో ఈ మూడు రకాల మందులు అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకోండి. మీకు అందుబాటులో ఉండేవి ఈ మూడు రకాల ఫంగిసైడ్స్లో ఏదో ఒకటి 250 గ్రాములు తీసుకోండి. వీటితో పాటు కాంబినేషన్లో మొగిపురుగుకు సంబంధించిన మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో భాగంగా మొగిపురుగుకు సంబంధించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు అసిపేట్ ఒకటి బాగుంటుంది. మనకు అసిపేట్ 75% రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు పురుగు నివారణకి, దాంతోపాటు మనకు దోమ నివారణ రెండింటికి పనిచేస్తుంది కాబట్టి తక్కువ ఖర్చులో బెస్ట్ ఆప్షన్గా మనం అసిపేట్ కూడా చెప్పుకోవచ్చు. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇది లేదనుకుంటే మనకు పినామ్ గోల్డ్ కూడా వాడుకోవచ్చు. పినామ్ గోల్డ్ అనేది మనకు అడుగునేసి ఎరువులో చల్లుకోవచ్చు. పైపాటు కూడా స్ప్రే చేసుకుంటే కూడా మొగి పురుగుని చాలా సమర్థవంతంగా నివారించడానికి, అన్ని రకాల చీడపీడల్ని చాలా సమర్థవంతంగా నివారించడానికి పినామ్ గోల్డ్ ఒకటి కూడా బాగుంటుంది. పినామ్ గోల్డ్ మనం అడుగునేసే ఎరువులు అయితే కనుక 500 ml ఎకరానికి కలిపి చల్లుకోవాలి. పైపాటుగా స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే 250 ml ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. 250 ml మనకు ఎకరానికి స్ప్రే చేసుకుంటే కూడా ఈ అన్ని రకాల చీడపీడల్ని, మొగిపురుగుని అన్నింటిని సమర్థవంతంగా నివారిస్తుంది కాబట్టి ఖర్చు కూడా మనకు తక్కువ అవుతుంది. ఎకరానికి 250 ml 250 రూపాయలు మనకు పడుతుంది కాబట్టి ఒక 500 ml తీసుకొని 2 ఎకరాలు కనుక స్ప్రే చేసుకుంటే పినామ్ గోల్డ్ కూడా అన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా నివారిస్తుంది. పిలకలు కూడా బాగోవడానికి బాగా దోహదపడుతుంది. మొగి పురుగును కూడా, ఆకు చెట్టు పురుగులను, అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి పినామ్ గోల్డ్ ఒకటి బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా తెగులు మందు కలిపి స్ప్రే అయితే చేసుకోవచ్చు. లేదని ఇది లేదనుకుంటే మనకు రాకెట్ ఒకటి బాగుంటుంది. ప్రొఫెనోఫాస్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో ఉంటుంది మనకు. అది కూడా మనకు మొగ్గుపురిని, అన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా నివారించడానికి ఈ రాకెట్ అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి దాన్ని కూడా ఎకరానికి 250 ml వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటాయి. తెగులు మందులు మనకు సాఫ్ కానీ, యాంట్రకాలు కానీ, అవతార్ కానీ ఏదో ఒకటి 250 గ్రాములు. ఈ మొగి పురుగుకు సంబంధించింది మనకు అసిపేట్ కానీ, లేకపోతే మనకు ఈ పిరామ్ గోల్డ్ కానీ, లేకపోతే మనకు రాకెట్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి, ఇదొకటి అదొకటి తెగులు మందు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పినామ్ గోల్డ్ అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. తక్కువ కాస్ట్లో మీకు 250 రూపాయలు ఎకరానికి పడుతుంది. దాంతోపాటు తెగులు మందు కలిపి స్ప్రే చేసుకున్నారంటే మొదటి దశలో ఈ మొగి పురుగు, ఆకుచెట్టు పురుగు, అన్ని రకాల చీడపీడలు నివారించడం వాళ్ళు అవుతాము. దాంతోపాటు అన్ని రకాల తెగుల్ని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్. ఎకరానికి ఒక 500 రూపాయల ఖర్చు మాత్రమే అవుతుంది మీకు. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది వరిలో. కాబట్టి మొదటి స్ప్రే అనేది ఈ విధంగా చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.